హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే కాకరకాయ పులుసు చేసి చూపిస్తానండి. మనం ఇదివరకు కాకరకాయ ఫ్రై చేసాము, ఈరోజు కాకరకాయ పులుసు చేసి చూపిస్తా. ఎందుకంటే అసలు చేదు అనేది లేకుండా సింపుల్గా మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, మన దొడ్లోనే దడి మీద కాకరపాదు బ్రహ్మాండంగా పాకి కాయలు కాసింది. ఈరోజు మీకు కాకరకాయ పులుసు చేసి చూపించాలని చెప్పి నేను కాయలు కొయ్యకుండా ఉంచాను. ఈరోజు మన పెరట్లో కాయలు కోసుకొని మనం రుచికరమైన కాకరకాయ పులుసు తయారు చేసుకుందాం. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, కాయలు కోసేద్దామా? చూసారా తెల్ల కాకరకాయలు ముద్దు ముద్దుగా ఎలా ఉన్నాయో. ఇంకా చాలా ఉన్నాయి మన చట్నీ, కోసేసుకుందాం. చూసారండి ఎన్ని కాయలు తెగినాయో, ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. మన తోటలో పండించుకుని మనం కోసుకొని మనమే వండుకుని తింటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. అందుకని ఈ రోజున ఈ కాయలు మొత్తం చెట్టు నుండి పండిపోతాయి. అందుకని మనం ఒక 6 కాయలు మాత్రం మనం పులుసుకు వాడుకుందాము, మిగతా కాయలు ఎవరికైనా ఇచ్చేస్తాను. ఇందులో మంచి కాయలు ఒక 6, అంటే మీడియం కాయలు తీసుకోవాలా. అంత ముదురు ఉండకూడదు, అంత లేత ఉండకూడదు. గింజలు కట్టి కట్టినట్టున్న కాయలు తీసుకుంటే పులుసుకి మంచి రుచి ఉంటుంది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? అరకిలోకి 8 కాయలు వచ్చాయండి. వీటిని ఒకసారి శుభ్రంగా కడుక్కుందాం. ఈ కాకరకాయల్ని బుడుపుల వరకే చెక్కు తీయాలండి, మరీ లోపల వరకు తీయకూడదు. ఈ విధంగా అన్ని బుడుపుల వరకు తీసుకుని పక్కన పెట్టుకుందాం.
వీటిని ఇప్పుడు తల తోకలు కోసేసి అన్ని ముక్కలు ఒకే సైజులో కోసుకుందామండి. గుర్తుంచుకోండి, మరీ పలచగా కోయకూడదు, మరీ లావుగా కోయకూడదు. మీడియం సైజులో కరెక్ట్ ఒకే సైజులో కోసుకోవాలి. గింజలు ఏమన్నా లావుగా కనిపిస్తే తీసి పక్కన పడేయండి. ఇదిగో చూసారా, ఈ విధంగా మొత్తం అన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల మీద చెంచా పసుపు, చెంచా ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం పులుసుకు కావాల్సిన మసాలా పొడి తయారు చేసుకుందాం పదండి. ముందుగా ఒక చెంచా నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే 2 చెంచాలు ధనియాలు వేసుకుని ఒక్క నిమిషం అలాగే వేయించుకుందాం. 2 చెంచాల తెల్ల నువ్వులు, వీటిని కూడా ఒక్కసారి అలా కలుపుకొని ఒక అర చెంచా మెంతులు, ఒక చెంచా జీలకర్ర, ఇవన్నీ చక్కగా దోరగా వేయించుకుందాం. ఇవన్నీ దోరగా వేగినాయి కదండి. ఇప్పుడు 2 చెంచాలు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుని అలా ఒక్కసారి కలుపుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి బాగా రోట్లో వేసి పొడిగొట్టుకుని పక్కన పెట్టుకుందామండి. చిగురేసే మొగ్గేసే సొగసంతా పుతబూసే చెయ్యైనా వెయ్యావేమి, ఓ బాపు దొర చెయ్యైనా వెయ్యావేమి, ఓ బాపు దొర ఉయ్యాలూపవేమి. చిగురేసే మొగ్గేసే సొగసంతా పుతబూసే ఇవ్వాలని లేదా ఏమి, ఆ సొగసంతా ఇవ్వాలని లేదా ఏమి, ఓ సిరి పాప ఎన్నాళ్ళు దాస్తావేమి. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. కడాయిలో 3 చెంచాలు నూనె వేసుకుని మన కాకరకాయ ముక్కలు ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టాం కదా, ఆ ముక్కలు వేసుకుని చక్కగా వేయించుకుందాం. ఇవి మాత్రం బాగా వేయించుకోవాలండి. ఇదిగో చూశారు కదా, ఈ విధంగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 మీడియం సైజు టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, 4 ఆకులు కరివేపాకు, ఈ మాత్రం బెల్లం ముక్క, ఒక 8-9 ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా చితకగొట్టుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు, దీన్ని కూడా నానబెట్టేసుకుందాం.
ఇప్పుడు కుండ పెట్టుకుని 3 చెంచాలు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కగానే 1 చెంచా పచ్చెనపప్పు, 1 చెంచా మినపప్పు వేసుకుని వేయించుకుందాం. జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి అలా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా వేగక్కర్లేదండి, 70% వేగితే చాలు. ఇదిగోండి, ఉల్లిపాయలు ఈ మాత్రం వేగాక కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది ఒక్క నిమిషం ఇలా కలుపుకొని టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇది ఒక్కసారి అలా కలుపుకొని కాస్త పసుపు, కాస్త ఉప్పు కూడా వేసేసుకుందాం. చూసారండి, టమాటాలు ఈ విధంగా మెత్తబడిన తర్వాత అర చెంచా ఇంగువ, 2 చెంచాల కారం కూడా వేసి బాగా కలుపుకుందాం. వెంటనే కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కలు 2-3 నిమిషాలు బాగా వేగాలండి. 2-3 నిమిషాలు వేగాక మసాలా కూడా వేసేసుకుందాం. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇదంతా ఈ మసాలా అంతా కాకరకాయ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఒక్కసారి అలా కలుపుకొని ఒక అర లీటర్ నీళ్లు పోసుకుందాం. ఇదంతా ఒక్కసారి ఇలా కలుపుకొని ఇదిగో ఈ మాత్రం బెల్లం ముక్క వేసుకుందాం. కాస్త కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టి మంట పెట్టుకుందాం. ఇది ఒక 7-8 నిమిషాల పాటు బాగా ఉడకనియ్యాలండి. 7-8 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు ఏమన్నా పడతాయేమో ఇప్పుడే చూసుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇదిగో చూస్తున్నారు కదండి, పులుసు అనేది నీళ్ళలాగా కాకుండా ఇదిగో ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. అంతేనండి, మన ఫామ్ హౌస్లో కాసిన కాకరకాయలతో మంచి పులుసు పెట్టుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం.
అద్గదే చూసారా? అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, కాకరకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. చింతపండు బెల్లం ముక్క తగిలిస్తాం కదా, మంచి రుచి వస్తుంది. అందులో అట్లా కోసాము, ఇట్లా వండేసాం కూర. దాని టేస్ట్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. బాగా కలుపుకొని తింటే ఉంటుందండి సోకు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, జంపరమే బంపరే. కొంచెం వేద్దామండి పులుసు. ఇది పులుసులు అనేవి ఈ విధంగా తినాలి. అన్నం అసలు వైట్ అనేది కనపడకుండా పులుసులో బాగా మునిగిపోవాలన్నమాట. అన్నం కరివేపాకులు గిరేపాకులు కాకరకాయ ముక్క కరివేపాకు మొత్తం కలిపి ఒక్క ముద్ద నెట్టేయటమే లోపలికి మిషన్లోకి. రుచి అదిరిపోయిందండి, చాలా బాగుంది. అలా కాకరకాయ ముక్కలు పెట్టుకోవాలండి. ముద్దకు 2 ముక్కలు పెట్టుకుంటే మంచి ఆరోగ్యం అండి ఇది. ఈ విధంగా కాకరకాయ పులుసు కూర చేసుకుని తింటే ఎంత ఆరోగ్యమో తెలుసా. బ్రహ్మాండం అండి, సూపర్. చూసారా, దీని టేస్ట్కి నాలో ఎనర్జీ కూడా వచ్చేసింది పైకి. అలా ఉంటాయి అన్నమాట పులుసు కూరలు. చేదు ఉంటుందా లేదా బాబాయ్ అని మీకు డౌట్ ఉండొచ్చండి. చేదు అనేది కాకరకాయకి సహజత్వం. ఆ చిరు చేదుతోనే మనం ఇలా పులుసు కూర చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అద్భుతమైన రుచి ఉంటుంది. ఇది లైట్గా చిరు చేదు ఉందండి, ఉన్నా కానీ మనం బెల్లం చింతపండు వేసాం కదా, అసలు ఆ టేస్ట్ మారిపోయి రుచి అనేది డబల్ అవుద్ది అన్నమాట. పులుసు కూరలో అంత మజా ఉంటుంది చింతపండు బెల్లం వేస్తే. ప్రత్యేకంగా కాకరకాయ కూరకు మాత్రం ఈ రెండు పడాల్సిందే. దాని తోడు మనం చిన్న మసాలా యాడ్ చేసాం చూసారా, అసలు ఇంకా దాని రుచి చెప్పనవసరం లేదు. మీరు కూడా తప్పనిసరిగా కాకరకాయ కూర ఈ విధంగా నేను చేసినట్టుగా మీరు చేసుకుని తింటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా స్వర్గం కనపడుతుంది మీకు. ముద్ద ముద్దకి స్వర్గమే. నాకు లాస్ట్లో ఒక్క ముద్దలో అన్నా పెరుగేసుకుని తినాలండి. పెరుగేసుకుని తింటేనే నేను తృప్తిగా అన్నం తిన్నట్టుగా ఉంటుంది అన్నమాట నాకు. అందుకనే లాస్ట్ ఒక్క ముద్దలో పెరుగేసుకుని తిన్నాను, చాలా తృప్తిగా తినేశాను. తప్పనిసరిగా మీరు ఇదే విధంగా చేసుకోండి, ఒక మంచి వంటకం తిన్నామన్న ఆనందం పొందండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.